లక్షలు పెట్టి చేసామంటున్నారు.
రూపాయి పని చేయలేదు సార్, రూపాయి పని చేయలేదు. ఆ డేట్లో పనే చేయలే, కంప్లీట్గా కంప్లీటే చేయలే,
డిసెంబర్ జనవరిలో పనిచేయలే,
చేయలేదు, చేసే అవకాశాలు కూడా లేవు.
లేవు. రూపాయి పని చేయలేదు సార్.
చెరువులో నిండా నీళ్లు ఉంటాయి, పొట్టాల కాలం నిండా నీళ్ళు.
సర్వేపల్లి నియోజకవర్గంలో జిల్లాలో ఇరిగేషన్లో భారీ కుంభకోణాలు జరిగినాయి. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో 200 కోట్ల రూపాయలు O&M, operation and maintenance, FDR, flood damage repairs and regular funds and NREGS మొత్తం 200 కోట్లు ఎత్తేసారు. మీకు ఇది క్లియర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు మొన్న జనవరిలో పనిచేసినట్టు ఫిబ్రవరిలో బిల్ చేసినట్టు ఫిబ్రవరి ఆఖరికి కోర్టుకు వేసేసారు. ఎందుకంటే గవర్నమెంట్ పోద్దని వాళ్ళకి తెలుసు. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అంటే 2 సంవత్సరాలు మెయింటెనెన్స్ది గ్రేట్ ఎస్సీ కృష్ణమోహన్ 6 నెలలకి తగ్గించాడు ఆయన. రెండోది, ఏ ఊరికి ఆ ఊరు 10 లక్షలు అంటే ఆ ఊర్లో కాంట్రాక్టర్లు ఆ ఊర్లో రైతులు చేసుకునేవాడు, ప్యాకేజీలు చేసేసారు. 18 కోట్ల 70 లక్షల పనులు 5 ప్యాకేజీలు చేశారు. గోవర్ధన్ రెడ్డి రైట్ లెఫ్ట్ హ్యాండ్లు తీసుకున్నారు మొత్తం. ఒక ఆయన నిరంజన్ రెడ్డి గ్రేట్, ఒక ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గ్రేట్, వీళ్ళందరూ తీసేసుకొని అసలు పని చేసింది గ్రామాల్లో తెలీదు. 15 పనులు 20 పనులు కలిసి 2 కోట్లు 3 కోట్లు పెట్టేసేసి ఆ గ్రామస్తులకి పని తెలీదు, టెండర్ పిలిచింది తెలీదు. ఎందుకంటే పారబెట్టలే, ఒక కొడవలు పెట్టలే, ఒక జేసీబీ బకెట్ పెట్టలే, ఒక హిటాచీ రాలే, డబ్బులు తినేశారు. ఇప్పుడు మీకు చూపించా ఒక్క అక్కంపేట విలేజ్లో మీకు అన్నీ చూపించా. ఆ చెరువు కట్ట రిపేర్ చేసినట్టు 17,70,000, ఈ పొట్టేళ్ళు కాలువ పూడికి తీసినట్టు 15,90,000. ఈ మనం ఉండే ఈ పొట్టేళ్ళు కాలువ గట్టు రైట్ సైడ్ బ్యాంక్ ఇప్పుడు మనం నిలబడి ఉండేది 15,70,000. ఏమైపోతుంది? రైతులంటే అంత లెక్కలేదా? రైతు బిడ్డలు మీరు పార పెట్టకుండా ఈ 5 ఏళ్ళు బురదలో నీళ్లు వదిలేసి మొన్న సెకండ్ క్రాప్లో 30 టీఎంసీలు వేస్ట్ చేసి 30 టీఎంసీలు 3 లక్షల ఎకరాలు మొదటి పంట బీడు పెట్టించారు. ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, కావలి కాలువ ప్లస్ తెలుగుగంగ కింద గూడూరు డివిజన్ 3 lakh acres మొదటి పంట రైతు బిడ్డలు పెట్టుకోలే. అందుకే ఇవన్నీ తీసి ఒక సర్వేపల్లి నియోజకవర్గం వరకు ముఖ్యమంత్రి గారికి ఇచ్చామన్నా మీరు విజిలెన్స్ వేయిస్తారా, సిఐడి వేయిస్తారా, ఏ ఎంక్వైరీ వేయండి. మొత్తం తినేశారు, పని చేయకుండా తినేశారు. ఒక సేమ్ నేమ్ ఆఫ్ వర్క్ 2020లో O&M, 2021లో FDR, same value, same name of work, same estimate. 2023లో మళ్ళీ O&M. 2 సంవత్సరాలు ఆపరేషన్ మెయింటెనెన్స్ కాంట్రాక్టర్స్ చేయాల్సి ఉంటే ఈ కృష్ణమోహన్ ఎస్సీ 6 నెలలకు తగ్గించాడు. ఇప్పుడు నేను చెప్పేది జనవరిలో పని చేశారంటున్నారు, ఫిబ్రవరిలో బిల్ చేశామంటున్నారు, మార్చిలో వాళ్ళు కోర్టుకు పోయినారు, ఫిబ్రవరి ఆఖరికి కోర్టుకు పోయినారు. పర్సెంట్ మిలుచుకున్నాడు, 60% చేశాడు, 50% చేశాడంటే సరే, అసలే చేయకుండా ఆ గ్రామస్తులకి పని తెలియకుండా మీరు దోచుకోవటం అంటే what message you are giving? వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి. ఇరిగేషన్ అధికారులు మీరు ఒక్కోరు 1.5 లక్ష జీతం తీసుకోవాలా, పర్సంటేజీలు తీసుకోవాలా. రైతు బిడ్డలు మొదటి పంట కూడా లేకుండా నాశనం అయిపోవాలి. రైతులు మొదటి పంట కూడా పడలే వాళ్ళకే. మీరు హ్యాపీగా ఉండండి. ఎస్సీల దగ్గర నుంచి ఏఈల దగ్గర నుంచి వర్క్ ఇన్స్పెక్టర్ వరకు హ్యాపీగా ఉండండి. రైతులు నాశనం అయిపోతే అయిపోతారు. ఇది దురదృష్టం. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సార్ ఇది నేను ఇస్తుండా ఎవిడెన్స్. 150 కోట్ల రూపాయలు తినేశారు. మా దాదాపు 200 కోట్ల రూపాయలు 150 నుంచి. మీరు ఏం ఎంక్వైరీ చేస్తారో వేయించండి, ఏం ఎంక్వైరీ చేస్తారో వేయించండి. ప్రూవ్ చేసే బాధ్యత మా రైతులది, మా రైతు బిడ్డలది, మా ప్రజలది అని చెప్పా. అట్నే జిల్లాలో ఎన్ని జరిగి ఉంటాయో ఊహించుకోవచ్చు. దీని మీద నేను చెప్తుండా, మీడియా, జర్నలిస్ట్, మీరు కూడా రైతు బిడ్డలు, ఒకరిద్దరు కాకపోయినా మెజారిటీ రైతు బిడ్డలు. ఇంత దోపిడీ చేస్తూ ఉంటే, నేను అడిగా కొంతమంది సోదరుల్ని, మా మీద కేసులు పెడతారని భయం వేసింది. ఏం చేస్తారు కేసులు పెట్టి?
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone 9849048821, 9000616555.